చికెన్ గాని ఎగ్గ గాని తింటే మనిషికి బర్డ్ ఫ్లూ సోకుతుందని వస్తున్న వదంతులు నమ్మవద్దని వెటర్నరీ వైద్యులు విజ్ఞప్తి చేశారు. అపోహలను నివృత్తి చేసేందుకు అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీ హోటల్లో ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన పౌల్ట్రీ నిర్వాహకులు, వెటర్నరీ వైద్యులు ఆదివారం మీడియాతో సమావేశమయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ జిల్లాలో ఇతర ప్రసార మాధ్యమాల్లో వస్తున్న వదంతులు, అపోహలు నమ్మొద్దని, ఏ ఒక్కరూ భయపడాల్సిన పని లేదని వెటర్నరీ వైద్యులు తెలిపారు. కోడిగుడ్లు, చికెన్ వినియోగానికి ముందు శుభ్రం చేయడంతో వంటకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ రామూర్తి సూచించారు. బర్డ్ ఫ్లూ నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందంటూ సోషల్ మీడియాలో వస్తున్న వదంతుల కారణంగా పౌల్ట్రీ రంగానికి భారీగా నష్టం వస్తుందని, ఇలాంటి వదంతుల కారణంగా పౌల్ట్రీ రంగంపై ఆధారపడిన లక్షలాది కుటుంబాల జీవనోపాధిపై ప్రభావం పడుతుందని మందపాటి జానకిరామరాజు అన్నారు. ఈ వదంతుల కారణంగా కోళ్ల పౌల్ట్రీలు నష్టాల ఊబిలో చిక్కుకున్నాయని, బర్డ్ ఫ్లూ అనేది కోళ్ల నుంచి కోళ్లకే సోకుతుంది తప్ప మనుషులకు సోకే అవకాశమే లేదని బర్నికాన రామారావు అన్నారు. ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండేది, అతి తక్కువ ధరలకే లభించేది ఒక కోళ్ల పౌల్ట్రీ రంగంలో మాత్రమేనని సాయినాథ్ బాబురావు అన్నారు. బర్డ్ ఫ్లూపై వస్తున్న అపోహలను నివృత్తి చేసేందుకు చికెన్, గుడ్లు తింటే కలిగే ప్రయోజనాల గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రభుత్వ సహకారంతో ఈ నెల 25న అనకాపల్లి మున్సిపల్ ఎన్టీఆర్ స్టేడియంలో సాయంత్రం 5 గంటలకు చికెన్ అండ్ ఎగ్ మేళా నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పాల్గొంటారని తెలిపారు. ఈ మేళాలో నోరూరించే రుచికరమైన చికెన్, ఎగ్తో తయారు చేసే వివిధ రకాల ఐటమ్స్ ను ఉచితంగా అందిస్తామన్నారు.
ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఎక్కడో గోదావరి జిల్లాలో ఒక్క పౌల్ట్రీలో వచ్చిన దాన్ని పట్టుకుని దాన్ని ప్రొజెక్ట్ చేసి చాలా ఇవన్నీ ఈ పౌల్ట్రీ పరిశ్రమకి చాలా క్లిష్ట పరిస్థితులు తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఒక కోడి నుండి కోడికి మాత్రమే వస్తుంది. మనుషులకి చాలా అరుదుగా ఎక్కడో విదేశాల్లో విన్నాం, ఇక్కడ వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఎక్కడైనా వచ్చినా సరే అది సాధారణంగా మనం జలుబు ఎలాగొస్తుందో, జలుబు దగ్గు ఎలాగొస్తుందో అంత మాత్రమే వస్తుంది. అలాగే ఇప్పుడు జలుబు దగ్గు మనం ఎలా వైద్యం చేయించుకుంటున్నాం, అదే మందులు అదే వారం రోజుల్లో క్లియర్ అవుద్ది. దీనివల్ల ఎటువంటి ప్రాణానికి హాని కానీ ఎటువంటిది లేదని ప్రూవ్ అయింది. బర్డ్ ఫ్లూ ఒకవేళ ఎక్కడైనా వచ్చినా అందులో పనిచేసే ఎంప్లాయీస్ వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మాత్రం సరిపోతుంది. అలాగే ఆ చికెన్ని మనం తీసుకొచ్చి ఒకవేళ అటువంటి చికెన్ ఇంటికి తీసుకొచ్చినా సరే దాన్ని శుభ్రంగా కడిగి తర్వాత ఎవరైతే దాన్ని వండుతున్నారో వాళ్ళ చేతులు శుభ్రంగా సోప్తో వాష్ చేసుకుని వండితే అసలు ఎటువంటి ప్రమాదం లేదు. శుభ్రంగా వండుకుని తినాలి.
వర్గానికో చెందిన ఇండస్ట్రీ కాదు ఇది. పౌల్ట్రీ పరిశ్రమ అన్నది ఈ కోళ్ళ ఫారంలో చూసుకుంటే పౌల్ట్రీ యజమానితో పాటుగా ఆ పనిచేసే వర్కర్స్ కానివ్వండి, ఆ కోళ్ళు అమ్ముకునే తీసుకెళ్లే ట్రాన్స్పోర్ట్ వ్యాన్ వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఈ కోడిగుడ్లు తీసుకెళ్లే వాహనాదారులు కానివ్వండి, ఆ ఎగ్స్ ద్వారా ఎగ్స్ తినుబండ చికెన్ అమ్మేవాళ్ళు, ఎగ్స్ అమ్మేవాళ్ళు, అదేవిధంగా పౌల్ట్రీ మెడికల్ రిప్రజెంటేటివ్స్ అనేక మంది ఈ తాలూకా పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారు. కానీ ఒక సోషల్ మీడియా గ్యాస్ బాక్స్తో ఈ తాలూకా పరిస్థితి ఉత్పన్నమైంది. దీన్ని తిప్పుకొట్టి మళ్ళీ పౌల్ట్రీ ఇండస్ట్రీని గాడిలో పెట్టి పెద్దలు చెప్పినట్టుగా తక్కువ ధరకు ఇవాళ రేట్లు చూసుకుంటే చికెన్ ఎగ్ తక్కువ ధరకి పౌల్ట్రీకి ద్వారా పౌల్ట్రీ ప్రొడక్ట్స్ న్యూట్రిషన్ అందించే ఏకైక ఆహారం నాన్ వెజ్ ఆహారం పౌల్ట్రీ మాత్రమే. అది బ్రాయిలర్ చికెన్ కానివ్వండి, కోడిగుడ్డు కానివ్వండి, ఎక్కడ కల్తీకి అవకాశం లేకుండా నాణ్యమైన సరఫరా చేస్తున్న కోళ్ళ రైతాంగం సంక్షోభంలో ఉన్నప్పుడు మీ యొక్క కలంతో, మీ యొక్క వాణితో మళ్ళీ పరిశ్రమకు పూర్వ వైభవం రావడానికి రేపు పెద్ద రామారావు గారు చెప్పుకున్నారు మేళా గురించి వివరించమని. మరి గౌరవ కలెక్టర్ గారిని ఇప్పటికే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వాళ్ళు చక్కగా పాజిటివ్గా గౌరవ కలెక్టర్ గారిని కలిసినప్పుడు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. రేపు 25వ తారీఖు మేళాకి తప్పక వస్తాను. ఈ పరిశ్రమ ముందుకు వెళ్ళడానికి, ప్రజలు అపోహ పోవడానికి గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అయితే ముందుకెళ్తుందో తప్పకుండా కూడా ఈ ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తానని చెప్పి మేళాకి ముఖ్య అతిథిగా రావడానికి అంగీకరించి తెలియజేసుకుంటున్నాం.
ప్రజలకు తెలియజేయాలా. అలాగే రేపు 25వ తారీఖుని ఎన్టీఆర్ గ్రౌండ్లో చికెన్ అండ్ ఎగ్ మేళ పెట్టి ఈ చికెన్ తినడం వల్ల ఎటువంటి హాని లేదని చెప్పడం కోసమే ఈ రేపు కార్యక్రమం చేస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని మీ అందరూ సహకరించి మీ రాసే వార్తలతో ప్రజల్లోని భయాందోళన తొలగించి ఈ ఇండస్ట్రీకి మీ వంతు సాయం అందించవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మనం 100% చెప్పగలుగుతున్నాము, ఎటువంటి అలాంటి సడన్ డెత్స్ అనేది ఎక్కడ జరగలేదు. అలాంటి జరిగినప్పుడు మేము కావాల్సిన యాక్షన్ తీసుకోవడానికి కూడా ఆల్రెడీ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఇంచుమించు 80 మంది వెటనరీ డాక్టర్తో పాటు ఒక టీం ఫామ్ చేయడం జరిగింది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్ యాక్షన్ చేయడానికి, ఇమీడియట్గా పర్టికులర్ ఏరియా సరౌండ్ చేయడానికి కావాల్సిన శాంపిల్స్ పంపించేసి దాని రిపోర్ట్ తెప్పించి దానికి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో అటువంటి యాక్షన్ తీసుకోవడానికి డిపార్ట్మెంట్ సిద్ధంగానే ఉంది. దానికి కావాల్సిన ఇన్స్ట్రక్షన్ జిల్లా కలెక్టర్ ద్వారా అందరూ కూడా మాకు ఇవ్వడం జరిగింది, ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి రెడీగానే ఉన్నాం. ప్రస్తుతం మాత్రం ఈ 3 జిల్లాలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇంకొకటి, మనం ఒక అపోహలో ఉన్నాం, అంటే చికెన్ తింటే మనకు వస్తుందని. ముందు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న రైతులకి అదే అక్కడ పనిచేసిన వాడికి అలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా వస్తాయి. అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు. ఈ యొక్క మనిషి కూడా ఇలాంటి జబ్బు వచ్చే అంటే ఈ వైరస్ వల్ల మనిషికి సోకే ఆ స్ట్రెంత్ ఆ వైరస్లో లేదు. అంటే ఫారిన్ కంట్రీస్లో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న దాన్ని బట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హ్యూమన్ ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ వెస్ట్ గోదావరిలో అలాంటి ఇష్యూ వచ్చినప్పుడు మొత్తం బర్డ్స్ అని అంటే విత్ ఇన్ ఏ ప్రాబ్లమ్, ఏ పర్టికులర్ ఫామ్ అవుట్ బ్రేక్ వచ్చిందో అక్కడ నుంచి కిలోమీటర్ రేంజ్లో మొత్తం బర్డ్స్ కూడా కల్ చేయడం జరిగింది. ఆ స్ప్రెడ్ కంటైన్ చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నాం.
డిగ్రీస్ పైనే మనం అనుకుంటాం. ఈ వైరస్ అన్నది 70 తర్వాత బ్రతకదు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో హ్యూమన్ బీయింగ్స్కి వచ్చే అవకాశం లేదు అని అనేక సార్లు అందరం చెప్తున్నాం. ఫైనల్గా లాస్ట్ ఒక ఇంటర్వ్యూలో ఒక మీడియా మిత్రులకి ఇచ్చిన దాంట్లో నేను ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా చేశాను. ఎవరైనా మన ఇండియన్ కండిషన్ అనుకున్న తర్వాత బర్డ్ ఫ్లూ హ్యూమన్స్కి సోకి చనిపోవడం అనే ఇన్సిడెంట్ ఎవరైనా ప్రూవ్ చేయగలిగితే 5 lakhs బహుమతి ఇస్తానని ఛాలెంజ్ విసిరాం. దాని అర్థం ఏంటంటే మేమేమో డబ్బులు ఇస్తామని కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ హ్యూమన్ బీయింగ్స్కి ఇది రాదనే కాన్ఫిడెన్స్ తోటి మేమందరం చెప్పడం జరుగుతుంది. కాబట్టి హ్యాపీగా అందరం తినొచ్చు, మేము తింటున్నాం, మీరు కూడా తినండి అని ప్రజలకు పెడతాం, అది విన్నవిస్తాం. కారణం ఏంటంటే ఈ రోజుల్లో ఇప్పటికే ప్రోటీన్ లేకపోవడం వల్ల, ప్రోటీన్ ఫుడ్ అందుబాటులో లేకపోవడం వల్ల మన హ్యూమన్ బీయింగ్స్కి, యంగ్ జనరేషన్స్కి సరైనటువంటి ఆరోగ్యం లేకుండా పోయింది. ఇప్పుడిప్పుడే కరోనా పుణ్యం అంటూ ప్రోటీన్ ఫుడ్ మీద ప్రజలందరూ దృష్టి సారించారు. కానీ ఇలాంటి రూమర్స్ వలన మళ్ళీ వెనక్కిపోతే ఆరోగ్యం చెడిపోయే అవసరం అదే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరినీ సేఫ్గా తినొచ్చని మీ అందరి తరఫున మీ అందరి ద్వారా తెలియజేస్తాను.